ఖండించండి, ఖండించండి. కార్మిక నాయకుల అక్రమ అరెస్టులను ఖండించండి, ఖండించండి. కార్మిక నాయకుల అక్రమ అరెస్టులను ఖండించాలి, ఖండించాలి. కార్మిక నాయకుల అక్రమ అరెస్టులను ఖండించాలి, ఖండించాలి. కార్మిక నాయకుల అక్రమ అరెస్టులను ఖండించాలి, ఖండించండి. కార్మిక నాయకుల అక్రమ అరెస్టులను ఖండించండి, ఖండించండి. ఖండించండి, ఖండించండి.
పదకొండు వందల అరవై ఎనిమిది రోజులుగా గత పదకొండు వందల అరవై ఎనిమిది రోజులుగా విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణకు వ్యతిరేక వ్యతిరేకంగా శాంతియుతంగా టెంట్ దగ్గర నిరసన చేస్తున్నటువంటి కార్మిక నాయకుల అక్రమ అరెస్టుని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఖండించండి, ఖండించండి.
ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణకు ప్రైవేటీకరణ ఆపాలని లేదా సెయిల్లో కలపాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఇవి ఏవి చేయకుండా ప్లాంట్ ని ఇక్కడ నిర్వీర్యం చేసే ప్రక్రియ అనేది కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు విశాఖ ఉక్కు కర్మాగారాన్ని రా మెటీరియల్ అవ్వచ్చు అన్ని అష్టదిగ్బంధం చేసి ఈరోజు మొత్తం ప్లాంట్ తాలూకా ఉత్పత్తిని కానీ కుంటుపరిచే విధంగా ఈరోజు చర్యలు చేపడుతుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ రాజకీయ పార్టీలు కూడా స్పందించాలి. ఎందుకంటే ప్లాంట్ ప్లాంట్ ఈరోజు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుని నినదించి సాధించుకున్న విశాఖ ఉక్కు కర్మాగారం కోసం పోరాటం చేస్తున్న నాయకుడిని అక్రమ అరెస్టులు ఖండించాలని, వెంటనే అరెస్ట్ చేసిన నాయకులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నా.
కేంద్ర ప్రభుత్వం modi గారి నాయకత్వం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మొట్టమొదటి నుంచి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని పూర్తిగా సర్వనాశనం చేసి ఇది పెట్టుబడిదారులకి ప్రధానంగా అదానీ వారికి దోచిపెట్టాలని చెప్పి ఒక కుట్రతో అనేకమైన కార్యక్రమాలు చేసి ప్రైవేటీకరణ నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ రాజకీయాలకు అతీతంగా అనేకమైన ఉద్యమాలు పోరాటాలు చేస్తూ నేటి వరకు కూడా ఒక శాంతియుత పందాలు కార్యక్రమాలు సాగిస్తున్నాం. మరి ఈరోజు మన రాజనాథ్ సింగ్ గారు అనకాపల్లి వస్తున్నారని చెప్పి ఉద్దేశంతో ఈ రోజు ఉద్యమాన్ని ఎలాగైనా అణగదొక్కాలి, ఈ కంపెనీని సర్వనాశనం చేయాలి, తెలుగు ప్రజల తాలూకా గుండె చప్పుడు ఏమాత్రం వినిపించకుండా వారు గొంతు కోసారని ఒక దుర్బుద్ధితో ఒక కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఈరోజు రాజనాథ్ సింగ్ గారు పర్యటన చేసి మా పోరాట కమిటీ నాయకులందరం కూడా ఒక పెద్ద ఎత్తున ఒక నిరసన కార్యక్రమం చే చేపట్టాలని చెప్పేటువంటిది ఆ శిబిరంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకి ట్రాఫిక్కి ఎటువంటి దిగ్బంధం కాకుండా ఎవరికి ఇబ్బంది పెట్టకుండా కార్యక్రమాలు చేపట్టాలనుకుంటే ఈ పోరాట కమిటీ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో అక్రమంగా బంధించడం అనేది చాలా అన్యాయం. దీన్ని బట్టి అర్థమవుతుంది కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షించాలని చెప్పి లేదు. అందువల్ల ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేక రకాల ఇబ్బంది పడుతుంది. ఈ గంగవరం పోర్టు ఆదాని వారితో కలిసి కుమ్మక్కయ్యి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రావాల్సినటువంటి మెటీరియల్ కూడా రానివ్వకుండా పూర్తిగా నష్టాలు తీసుకెళ్లి ప్లాంట్ని ఏ విధంగా మూతవేయాలని చెప్పి దుర్ దురుద్దేశంతో కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి కార్మికులందరూ ఆవేదన చెంది కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ ఒక నిరసన కార్యక్రమం చేపట్టాలని తెలిస్తే ప్రజాస్వామ్యబద్ధంగా ఎటువంటి అవకాశం కల్పించకుండా, ఎటువంటి ఇది లేకుండా, నోటీసు లేకుండా ఒక నిర్బంధించడం చాలా దారుణమైన ఇష్యూ. ఈరోజు అందరినీ కూడా పోరాట కమిటీ నాయకులందరినీ కూడా నిర్బంధించడం మాత్రం ఒప్పుకునేది లేదు. కేంద్ర ప్రభుత్వానికి గుణపాఠం చెప్పడానికి మేము పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం. వారికి తగిన గుణపాఠం చెప్పడానికి రేపు రానున్న ఎన్నికల్లో కూడా ఓటు ద్వారా వారి మా తాలూకు శక్తిని ఏంటో కూడా చూపించి వారికి తగు గుణపాఠం చెప్పి ఈ కంపెనీని కాపాడుకోవడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాం. ఏదేమైనా ఇటువంటి కుటిల యత్నాలు, కుట్రలు చేస్తే కార్మిక వర్గం కానీ సామాన్య ప్రజానీకం కానీ చూస్తూ ఊరుకోదు. దీన్ని వారి చర్యలు ప్రతి ఒక్కరూ కూడా ఖండించాలని మేము ప్రతి ఒక్కరిని అందరూ కోరుకుంటున్నాం.
పదకొండు వందల ఎనభై రోజులుగా విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం పెద్ద ఎత్తున దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. ప్రశాంతమైన వాతావరణంలో ప్రజాస్వామ్యయుతంగా జరుగుతున్నటువంటి దీక్షల్ని రాజనాథ్ సింగ్ గారు పర్యటనకు వస్తున్న నేపథ్యంలో టెంట్లో కూర్చున్నటువంటి కార్మికుల్ని, కార్మిక నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించడం అన్నది దుర్మార్గం. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మడం లేదని చెప్పేసి ప్రకటించాలని చెప్పేసి బీజేపీని డిమాండ్ చేస్తూ ఉంటే, రెండో వైపు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మేము అమ్మమని చెబుతూ రకరకాల పేపర్ స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. ఇదేనా వీళ్ళు చేసేది? ప్రజాయుతంగా చేస్తున్నటువంటి ధర్నాలో శిబిరంలో కూడా లేకుండా పోలీసుల్ని బందోబస్తు పెట్టేసి కార్మికుల్ని, కార్మిక సంఘాల నాయకుల్ని అరెస్ట్ చేయడం అన్నది ప్రజాస్వామ్యంలో నిరంకుశత్వం యొక్క బీజేపీ యొక్క విధానాలని అందరూ తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్తున్నాం. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చాలా గడ్డు పరిస్థితిలో ఉంది. ఒక గంగవరం పోర్టులో సుమారు వెయ్యి కోట్లు విలువైనటువంటి కోకింగ్ కోల్ మూడు లక్షల ముప్పై వేల టన్నులుగా ఉండిపోయింది. దాన్ని తీసుకొచ్చే పరిస్థితి అన్నది లేదు. కాబట్టి ఈరోజు కోకో వన్ మొత్తం ఆపుకోవాల్సిన పరిస్థితి అనేది ఏర్పడింది. బిఎఫ్ త్రీలో ఉత్పత్తి తగ్గిపోయింది. బిఎఫ్ త్రీ చిల్డ్ అయిపోయింది. ఏంటంటే నాసిరకం కోల్ ఉపయోగించడం వల్ల బిఎఫ్ త్రీ మొత్తం సర్వనాశనమైన పరిస్థితి అనేది కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ విధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఉత్పత్తిని కుదించి ఉత్పత్తి లేకుండా చేసి ఆదాని కట్టపెట్టాలని చెప్పేసి కుట్ర జరుగుతూ ఉంది. ఈ కుట్రకు వ్యతిరేకంగా భవిష్యత్తులో పోరాటం అనేది తీవ్రతరం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. అలాగే పోలీసుల నిర్బంధన కాండని ఖండిస్తూ ఈ యొక్క నిరంకుశ ప్రభుత్వ విధానాలు మారాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏం జరుగుతుంది అనేది చాలా ఇబ్బందికరమైన విషయాలుగా కనిపిస్తున్నాయి. ఒక పక్క ప్రైవేటీకరణ వ్యతిరేకంగా మేము పదకొండు వందల అరవై ఎనిమిది రోజుల నుంచి పోట్లాడుతూ ఉంటే ఈ రోజు వరకు కూడా ఎవరు నోరు మెరగకుండా చోద్యం చూస్తున్నారో తప్పించి అసలు వీళ్ళ ఆలోచన ఏంటి, ఎందుకు చేస్తున్నారు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణ వల్ల వచ్చే నష్టాలు ఏంటి అనేసి ఒక్కరోజు కూడా పిలిచి మాట్లాడిన పాపాన్ని పోలేదు, అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ. అయితే ఈ రోజు వచ్చేసరికి మరి ముఖ్యంగా ఈ ఒక బొమ్మలు లేక పొగబెట్టిన టైప్లో వాళ్ళు వచ్చేసరికి ప్లాంట్ని టోటల్గా ముంచేస్తూ కోల్ సమస్య వస్తే ఈ రోజు వరకు కూడా కేంద్రం ఎవరూ పట్టించుకోకుండా, అలానే ఇవాళ వచ్చేసరికి అదాని ఎవరైతే ఉన్నారో, కోల్ని ఎవరైతే తీసుకుని ఉన్నారో అదాని కూడా ఈరోజు ఆ గంగవరం పోర్టు సమస్యను పట్టించుకోకుండా అక్కడ కార్మికులకు అన్యాయం చేస్తూ ఈరోజు అక్కడ సమ్మెకి కారకులయ్యారు. ఆ సమ్మె మూలంగా ఈ యొక్క మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తిగా మట్టానికి దాదాపు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రోజు కోల్ వచ్చినా కోలుకోవాలంటే కనీసం రెండు నెలలు పడుతుంది. ఇటువంటి సన్నాసి రకం కోల్ వాడటం మూలంగా హార్డ్ కోల్ అనేది లేక మామూలు ఆర్డినరీ కోల్ తోటి రన్ చేయాలని చూడటం మూలంగా పర్యవసానంగా ఇవాళ బిఎఫ్ త్రీ దాదాపు పదిహేడు టూ ఇయర్స్ పేలిపోవటం కాక పగిలిపోవటం కాక ఒక రెండు నెంబర్ టూ టీ ఏదైతే ఉందో అది కూడా పేలిపోయి ఇవాళ బిఎఫ్ త్రీలో కంటిన్యూగా చిల్లైపోయి కూర్చుంది. దాంతో ఒక్క బిఎఫ్ నడుపుకోవాలని దుస్థితి మూడు బిఎఫ్ ఉంచుకొని ఈ రా మెటీరియల్ కొరతతోటి ఇప్పటికైనా కేంద్రం కానీ రాష్ట్రం కానీ కళ్ళు తెరిచి మాకు దాదాపు మినిమం ఒక ఐదు వేల కోట్ల సహాయం చేయటం మూలంగా ఇవాళ ఈ ప్లాంట్ బతికిస్తాం. బతికించిన తర్వాత లాభ నష్టాలు బేస్ చేసుకొని అప్పుడు మీరు డిజిన్వెస్ట్మెంట్ కానీ మమ్మల్ని సెయిల్లో కలపాలి. డిజిన్వెస్ట్మెంట్ మేము వద్దంటున్నాం ఈనాడు. అందుగురించి ఏంటంటే మమ్మల్ని సెయిల్లో కలపాలనేదే మా యొక్క ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం. ఈరోజు రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారని చెప్పి ఆయనకు వాళ్ళు వినతిపత్రం ఇద్దాం అనుకుంటే మా వాళ్ళు ఎవరైతే టెంట్లో కూర్చున్నారో వాళ్ళని బలవంతంగా పోలీసులు తీసుకుని వచ్చి అప్రజాస్వామికంగా ఇవాళ వచ్చి స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. ఎందుగురించి అంటే ఏ వ్యక్తి కూడా భావ వ్యక్తీకరణ చేయకుండా ఈ విధంగా అడ్డుకోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి చెప్తున్నాం. అదిగా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా ఈ విధంగా చేయటం అనేది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి ఏదైతే ఉందో కేంద్రం కానీ రాష్ట్రం కానీ మమ్మల్ని పట్టించుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని త్వరితగతిన బయటపడేయాలని, దానికి కావాల్సిన ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి, లేని పక్షంలో దానికి తగిన మూల్యం ఇవాళ రాష్ట్రం కానీ కేంద్రం కానీ చెల్లించుకోవాల్సి వచ్చిందని హెచ్చరిస్తూ కార్మిక వర్గం తరఫున కార్మికులందరం కూడా ఐక్యంగా పోరాడి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించుతామని చెప్పి ప్రకటన వచ్చేంత వరకు కూడా మా పోరాటం ఆగదని తెలియజేస్తూ thank you.